నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భవనాలు నిరుపయోగంగా మారుతున్నాయి. పార్టీలు ఏవైనా ప్రజాధనంతో నిర్మించిన భవనాలు ప్రజల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగించాలి. అలా కాకుండా రాజకీయ నాయకులు పంతాలు పట్టింపుల కోసం లక్షలాది రూపాయలు హెచ్చించి ప్రజాధనంతో నిర్మించిన భవనాలు నిరుపయోగంగా ఉంచటం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. అలాంటి భవనాలలో ఎంపీడీఓ కార్యాలయ ఆవరణంలో నిర్మించిన ప్రస్తుత స్పందన కార్యాలయ, నాటి అన్నా క్యాంటీన్ భవనం ప్రస్తుతం నిరుపయోగంగా దర్శనమిస్తుంది. వందలాది మంది పేద ప్రజలకు మూడు పూటల ఆకలి తీర్చేందుకు టీడీపీ హయాంలో నిర్మించిన ఈ భవనం అన్నా క్యాంటీన్గా ఉపయోగించారు. ప్రభుత్వం మారటంతో వైసీపీ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి ప్రజా ప్రయోజనాలను చర్చించేందుకు, ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు స్పందన కార్యాలయంగా మార్చారు. 3 సంవత్సరాల కాలంలో రెండంకెలకు మించి ఈ కార్యాలయంలో సభలు గానీ సమావేశాలు గానీ జరిగిన దాఖలాలు లేవు. తర్వాత పార్టీ నుంచి ఎమ్మెల్యే ఆనంను సస్పెండ్ చేయడంతో 22 నెలలుగా ఈ కార్యాలయంలో ఎలాంటి సభలు కానీ సమావేశాలు కానీ జరగక నిరుపయోగంగా ఉంది. ఇకనైనా ప్రభుత్వ అధికారులు స్పందించి ప్రధాన కూడలిలో నిర్మించిన ఇలాంటి భవనాలను ప్రజల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగిస్తే బాగుంటుందని పలువురు కోరుకుంటున్నారు.
మన దురదృష్టవశాత్తు ప్రభుత్వం మాని మరి ఈరోజు పేదవాడికి పట్టిన అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా మూసేశారంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఒకటి లేదు.